మన దేశంలో నాగుపాముని దైవంగా భావించి నాగుల చవితి నాడు పుట్టలో పాలు కూడా పోస్తారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఈ ఆలయానికి రోజు ఒక శేషనాగు వచ్చి స్వామివారిని సేవిస్తూ ఉన్నట్లు చెబుతున్నారు. ఇంకా ప్రకృతి నడుమ వెలసిన ఈ ఆలయం దగ్గరలో వేసవికాలంలో సైతం జలాధార అనేది ఎప్పటి నుండో వస్తూనే ఉండగా ఆ జలాధార ఎక్కడి నుండి వచ్చేదని ఇప్పటికీ అంతు చిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయంలో దాగి ఉన్న మరిన్ని విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలం Gudilova అనే గ్రామంలో శ్రీరంగనాథ స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం చాలా పురాతన ఆలయమని చెబుతారు. ప్రకృతి ఒడిలో మూడు కొండల నడుమ ఈ ఆలయం ఎంతో ప్రశాంత వాతావరణంలో ఉంటూ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఇక రంగనాథ స్వామి ఆలయ గర్భగుడిలో ఒక శేషనాగు ఎప్పటి నుండో నివాసం ఏర్పరచుకుని స్వామిని నిత్యం సేవిస్తున్నట్లుగా అక్కడి స్థానికులు చెబుతున్నారు. ఈ ప్రాంతాన్ని భూతాల కైలాసంగాను బృహదాచల క్షేత్రంగాను పిలుస్తారు. కొండ మీద ఉన్న ఈ ఆలయానికి కొంత దూరంలో విష్ణు పాదాలు, శ్రీచక్రం ఉన్నాయి. అయితే ఇక్కడ ఒకే చోట శ్రీరంగనాథ స్వామి ఆలయం, శ్రీనారాయణేశ్వర ఆలయం ఉండటం విశేషం. ఇక్కడి కొండపైన వెలసిన శివలింగం స్వయంభూ అని చెబుతారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఎక్కడో కొండ కోణంలో పుట్టిన జలాధార విష్ణు పాదాలు శ్రీచక్రం శ్రీనారాయణేశ్వర ఆలయంలో ఉన్న శివలింగాన్ని తాకుతూ ఓ సెలయేరులా నిత్యం ప్రవహిస్తూనే ఉంటుంది. ఇది ఇలా ఉంటే ఈ ప్రాంతంలో పూర్వం దేవతలు సంచరించారని, నృసింహుడు ఈ కొండపై నుండే సింహాచలం వెళ్లాడని పురాణం. అయితే నృసింహుడు ఈ కొండపైన నిలుచోగా ఎదురుగా ఉన్న పద్మనాభుడు కనిపించడంతో సింహాచలం కొండ మీదకు వెళ్లి అక్కడ అవతరించినట్లుగా ఒక కథ ఆధారం తెలియచున్నది. ఇక ఈ ఆలయ విషయానికి వస్తే హిందువులు ఉసిరి చెట్టును పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ ఎన్నో ఉసిరి చెట్లు ఉండడంతో ఈ ప్రాంతానికి మరింత పవిత్రత ఏర్పడింది. ఇలా ఎన్నో అద్భుతాలకు నిలయమైన ఈ ఆలయానికి కార్తీక మాసంలో భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. అయితే కార్తీక మాసంలో భక్తులకి గర్భాలయ ప్రవేశం కల్పిస్తారు. ఇంకా కార్తీక మాసంలో ఇక్కడ వనభోజనాలు చేస్తే ముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే ఈ పుణ్యక్షేత్రానికి కార్తీక మాసంలో ఆదివారం నాడు భక్తులు రద్దీ అనేది అధికంగా ఉంటుంది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.